హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్బే శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి చిన్న కాకరకాయ అండి. ఇది దీని పేరు మరొక పేరు అడవి కాకరకాయ కూడా అని అంటారు. ఇది రేర్గా దొరుకుతుందేమో, సీజన్ వారీగా అయితే దొరుకుతుంది. ఇది ఇది కర్నూలులో అయితే నేను పర్టికులర్గా చూశాను, ఇంకా వేరే ఎక్కడ చూడలేదు. మీకు కానీ ఎక్కడైనా దొరికిందనుకో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో ఈ కాకరకాయలని ఏమంటారు? వీటిని అయితే అడవి కాకరకాయలు అని అంటారు కర్నూలు సైడ్ అయితే. వీటి చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ మన చిన్న కా పెద్ద కాకరకాయలు ఎలా చేదుగా ఉంటాయో అలాగైతే ఉంటాయి. వీటిని అటుపక్క ఇటుపక్క తొడిమెల్లాగా ఉంటాయి, వాటిని తీసేసి క్లీన్గా చేసుకోవాలి. వీటిని తెచ్చిన వెంటనే వండుకోవాలండి, లేదంటే ఇవి కొంచెం లైట్ వెలుతురుకు ఉన్నా మనకి చిటపటలాడిపోతాయి నెక్స్ట్ డే కల్లా, చిటపట అంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి వీటిని నీట్గా తొడిమ క్లీన్ చేసి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసేసుకొని కడాయిలో కొద్దిగా మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, కడాయిని కొంచెం వేడి చేసుకొని నేను నీట్గా తొడిమెలు తీసి వాష్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. వీటిని ఎక్కువ రోజులు నిల్వ స్టోరేజ్ చేసుకోలేము. అలాగే ఫ్రై చేసుకున్నాక ఒక త్రీ డేస్ పెట్టుకోవచ్చు, కానీ డ్రైగా తెచ్చుకున్న వెంటనే వండేసుకోవాలి, లేదనుకో ఇవి పొట్టలన్నీ పగిలిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి వీటిని కడాయిలో ఆయిల్ వేసుకోకుండానే వేయించుకోవాలి. చూసారు కదా, నేను చేసే లోపల లైట్ వెలుతురు కొంచెం చూసేసరికి అవి చిటపట అనేస్తాయండి. ముందు తెచ్చుకున్న వెంటనే మార్కెట్ తెచ్చుకున్న వెంటనే క్లీన్ చేసి వండేసుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేగాక కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. మాకు మనకు వేగాయి అని తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది అంటే కొంచెం కలర్ షేడ్ అవుతుంది, కాకరకాయ అనేది కొంచెం దగ్గర పడుతుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి దీనిలోకి ఒక మసాలా, కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపు, కొంచెం నువ్వులు యాడ్ చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ ఈ పౌడర్ వచ్చేసి మనకి కాకరకాయకి చేదును తగ్గించి మసాలాని గ్రేవీ తెస్తుంది. సేమ్ కాకరకాయ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, కానీ ఈ కాకరకాయ రేర్గా దొరుకుతుంది, సీజన్ వారిగానే ఈ వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది కాకరకాయ. తెచ్చుకొని సీజన్ వారి ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ తింటే చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పౌడర్ వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. ఒకటి మనం మసాలా పట్టి పెట్టుకొని ఈ తొడిమెలు తీసుకోవడమే లేటు, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. The best combination జొన్న రొట్టె కానీ పప్పు చారులేక సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్కి అయితే the best అని చెప్పొచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ట్రై చేసి రుచులను తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్లో ఏమంటారో డెఫినెట్గా కామెంట్. అలాగే నా ఛానల్ మొదటిసారిగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Thank you for your time. Bye bye.